మన రేవంత్ రెడ్డి మొత్తం మేడిగడ్డ మొత్తం కూలిపోయింది కూలిపోయిందని ప్రచారం చేస్తాను కదా, కాబట్టి దీన్ని చూడాలనే నేను కారు కిరాయి కట్టుకొని వచ్చి చూస్తాను. ఇప్పుడు ఇక కూలిన కాడే ఒక పిల్లరు కుంగిన కారణం ఉన్నా. ఏ
ఎందుకు ఎందుకు ఇప్పుడు కాళేశ్వరం కూలిపోయింది చూడడానికి వచ్చినా అని అంటున్నావు కదా, ఎందుకు ప్రత్యేకంగా కాళేశ్వరం ప్రాజెక్టు చూడడానికి వచ్చినావు అంటే ఏమని చెప్పు?
అవును, అంటే ఒక పది తొమ్మిది పది సంవత్సరాలు మంచిగా మాకు నీళ్లు ఈ కాళేశ్వరం ద్వారా నీళ్లు వచ్చినాయి మంచిగా. నాకు అంతకుముందు ఒక రెండు ఎకరాలు ఉండే, ఆ రెండు ఎకరాల ఈ కెనాల్ నీళ్ళు ప్రాజెక్ట్ నీళ్ళతో నేను పారించుకుంటా పంట పండించుకుంటా ఇంకో రెండు ఎకరాలు కొన్నా. ఆ రెండు ఎకరాలు ఎండిపోతుంది. ఇప్పుడు ఉన్న రెండు ఎకరాలు పోయింది, కొన్న రెండు ఎకరాలు కూడా పోయింది. ఇక్కడ ఏం అంత పెద్దగా ఉన్నది అని ఇక్కడ చూసడానికి వచ్చిన. చూ చూస్తే ఒక పిల్లరు కొంగింది, ఒక పిల్లర్ చిరకబార్చింది అంతేగాని ఇప్పుడు ఒక గాలి గాలి ద్వారం వస్తే ఒక కమ్మల గుడిస లేచిపోతుంది. లేచిపోతే మళ్ళీ నాలుగు కమ్మలు తెచ్చి దాన్ని కప్పుకోమా అంటే ఇరిగిపోయిన గుంజకు పుచ్చిపోయిన గుంజ పెడితే ఆన్ అవుతుంది అని పెద్దోళ్ళు అంటారు. కాబట్టి ఈ రెండు పిల్లర్లను వీళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటి శాఖ మంత్రి కదా, అట్లా వచ్చి హెలికాప్టర్ మీద వచ్చి అట్ట అట్లా అట్లా మీది నుంచి చూసిపోయి ఆడ వచ్చే మొత్తం కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కుప్ప కూలింది, కాళేశ్వరం కుప్ప కుప్ప కూలిందని ప్రచారం చేస్తూ ఉంటారు. తుమ్మల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నీటి శాఖ నీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ మన అసలు ముఖ్యమంత్రి ఏమో రేవంత్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కలిసి ఈ ఈ మన తెలంగాణ రాష్ట్రానికి ఏం చేస్తామనుకున్నారు? ఈ ఒక్క రెండు పిల్లర్లను రిపేర్ చేసేంత దమ్ము లేదా వీళ్ళకు?
కాదే పెద్ద ఇప్పుడు కూలిపోయింది అన్నట్టు కూడా చెప్తున్నట్టు పరిస్థితి. అంటే వాళ్ళు కూలిపోయింది కాళేశ్వరం ప్రాజెక్టు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
అవును,
అంటే ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఎక్కడన్నా కూలిపోయింది అన్నట్టుగా ఎక్కడన్నా కనిపిస్తుందా? కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కాదు అది కూలే కూలేశ్వరం ప్రాజెక్టు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
నాకైతే నేనైతే చూస్తా అంటే ఎక్కడ కూలిపోయిన సమస్య లేదు. ఒక్క పిల్లర్ కుంగింది గంతే, ఒక పిల్లర్ ఇది తీర్క వారిసింది గంతే. కానీ ఇక్కడనైతే కూలినట్టయితే నాకు ఎక్కడ కనిపి కనిపిస్తలేదు. అంటే వీళ్ళు అయితే ఇప్పుడు కూలిన కానీ నేను ఇక్కడే నిలబడ్డా. ఈ చేతగాని దద్దమ్మ ఈ మంత్రులు, ఈ ముగ్గురు నలుగురు మంత్రులు వీళ్ళకి ఏమైనా మెంటల్ హాస్పిటల్ తీసుకుపోయి వీళ్ళని ఏదో టెస్ట్ చేయించడం అంటే అసలు వీళ్ళకి మెదడు ఉన్నదా లేదో నాకైతే తెలియదు. కానీ కొంగి కొంగిపోయిన కానీ ఉన్నా ఇక్కడ ఏం ప్రమాదం లేదు. ఇప్పుడు ఒక్క పన్ను పోతుంది అనుకో, ఒక పన్ను మనం పెట్టించుకోమా? ఒక్క పిల్లర్ కుంగిపోతే దాన్ని ఒక రిపేర్ చేయని వీళ్ళు ఈ ముఖ్యమంత్రి, ఈ నీటి శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి వీళ్ళట పెద్ద పెద్ద ప్రచారం చేసి మన కేసీఆర్ను పెద్ద మానుభావుడు, ఆయన కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలి. ఏంది ఏంది ఇది? ఇది భూకంపమా ఏంటిది? నేను చూస్తే నాకు ఆనందం కల్పిస్తుంది. ఇక్కడ వీళ్ళు ఒక్క పిల్లర్ కూడా ఒక ఇటుక
అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు తోటి రైతులు లబ్ధి పొందినారా?
దీంతో పది సంవత్సరాలు లబ్ధి పొందిండ్రు. పది సంవత్సరాలు పంటలు ఫుల్గా రెండు పంటలు మూడు పంటలు పండించిండ్రు. ఇప్పుడు వీళ్ళ అడుగు ఎప్పుడు పడ్డదో, ఈ కా ఈ తహసీల్ అడుగు, ఈ తహసీల్ ప్రభుత్వం అడుగు ఎప్పుడు పడ్డదో అప్పుడు కానీ మాకు నీళ్ళ కరువు అయింది. మాకు అన్ని విధాలా మాకు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మోనాగాడు ఈ పెద్ద మన మినిస్టర్ అట అయిన రేవంత్ రెడ్డి రాగానే నేను తొమ్మిదో తారీఖు రుణమాఫీ రెండు లక్షలు చేస్తున్నాను, అది లేదు. తొమ్మిదో తారీఖు పోయి ఏడో తారీఖే చేసిండే ప్రమాణ స్వీకారం. ఏడో తారీఖు చేసి మమ్మల్ని అందరినీ ఏడిపిస్తాడు ఈ రేవంత్ రెడ్డి. అటువంటి రేవంత్ రెడ్డి
కానీ ఇప్పుడు ఈ ప్రా వాళ్ళు చెప్తున్నటువంటి మాట, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి దీన్నే అడ్డు పెట్టుకొని కేసీఆర్ మొత్తం డబ్బులు సంపాదించుకున్నాడు అన్నట్టు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది కదా.
అంతే. అంటే వీళ్ళకి ఏమున్నదంటే ఎప్పుడు నీళ్ళు అప్పుడు కిందికి వెళ్ళిపోతా అంటే ఈయన ఏమో చంద్రబాబు శిష్యుడు కదా ముఖ్యమంత్రి ఈ కే మన రేవంత్ రెడ్డి, కాబట్టి ఆయన మాట ఈయన మాట వీళ్ళు ముగ్గురు కలిసి మన కేసీఆర్ మీద ఏదో బురద చల్లుతారు. ఇట్లా నీళ్ళు ఎప్పుడెప్పుడు నీళ్ళు పోతా అంటే ఈడ ఉసి వెళ్ళిన ఉసుక మొత్తం మనం లాక్కుంటాం, మనం దోసుకుంటాం అన్న కాడికి. కానీ వీళ్ళకు నీళ్ళు ఆపి నీళ్ళు ఆపి రైతులకు వాళ్ళకి నీళ్ళు అందియాలి, వాళ్ళ పంట పండియాలని ఆ దృష్టి ప్రచారం చే చేస్తలేరు. కానీ అస్సలు లెక్క అయితే మాత్రం మన ఎటుబడి మన బదనాం మనం కేసీఆర్ని చేయాలనే గదే దృష్టి ప్రచారం చేస్తారు. కానీ వీళ్ళు వీళ్ళు మాత్రం ఇప్పుడు ఈ ఈ సంవత్సరమైన అసలు సంవత్సరం గడిచింది, ఇప్పటికైనా మేలుకొని ఇప్పటికైనా ఈ రిపేర్ చేసి మాకు నీళ్ళు అందిస్తేనే మంచి మాటతో అందియాలి. లేకపోతే మీరు ఇంకా రెండు మూడు ఎలక్షన్ వస్తాయి, అప్పుడు మీ దమ్ము ఎంత మా సత్త ఏందో అప్పుడు చూపిస్తాం.
పది సంవత్సరాలు సస్యశ్యామలంగా ఉన్నాము, ఇదే నీళ్ళతోటి మేము పంటలు పండించుకున్నాం అన్నట్టు కూడా మీరు చెప్తా ఉన్నారు కదా.
అవును,
కానీ ఈ ప్రాజెక్టు కేసీఆర్ కట్టకపోయి ఉంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉండు?
మా పరిస్థితి వెనకటి లెక్క వెనక వెనకటి చెప్ప ఎనుగులో ఉన్నట్టే ఉండు. అప్పుడు నలభై సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కదా, అప్పుడు కరువు ప్రాంతం మాది. కరువు గొడ్లకు అది మన వాగు వాగులో పోయి గడ్డి దోకొచ్చి గడ్డి ఏర్లు కడిగి గొడ్ల ఎడ్లకు పెట్టేది, యాపాకు తెచ్చి ఎడ్లకు పెట్టేది, మా మన అన్ని ఇక విధాలు అప్పుడు అప్పుడు కాలాలు మొక్కజొన్న గడక కూడా ఈ కట్టక ముందు ఈ ఈ కట్టక ముందు నలభై సంవత్సరాలు వాళ్ళే పరిపాలించారు కదా, మరి అప్పుడు ఈ కాళేశ్వరం లేదా, ఈ నది లేదా, మరి అప్పుడు ఎందుకు గుర్తించలే?
అంటే ఈ ప్రాజెక్టు కట్టకపోయి ఉంటే ముందు
ఈడ కడితే మన మన తెలంగాణ రాష్ట్రం బాగుపడతారని అనుకున్నారా? వాళ్ళు ఎటైనా పోని మన జేబులు మనం నింపుకుంటామని వాళ్ళ వాళ్ళే అనుకున్నారు. పాపం కేసీఆర్ వచ్చిండు, ఈ పెద్ద ఇంత లిపి లిపి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిందంటే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అయింది. సస్యశ్యామలమై చెర్రల నీళ్లు
మరి కాలేదు అంటే కాలేదు, మొత్తం అవినీతి జరిగింది కాళేశ్వరం ప్రాజెక్టు మీద అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
అవినీతి జరిగిందని అంది అంటే ఇప్పుడు వాళ్ళకు ఉసుక దొరకాలి. ఉసుక ఇప్పుడు కడితే నీళ్లు కమ్మితే ఉసుక దొరకదు కదా, ఈడ అట్నే పోవాలి, మనకు ఉసుక దొరకాలి, మనం ఉసుక అమ్ముకుంటామని వాళ్ళ ప్లాన్ అది.
అంతే.
ఇప్పుడు కాళేశ్వరం కడితే మాకు బావిలలో నీళ్ళు నీళ్ళు వచ్చినాయి, భూగర్భ జలాలు పెరిగినాయి, బోర్లు పెరిగినాయి, బోర్లలో నీళ్ళు వచ్చినాయి. ఎప్పుడో ఎన్నడో ఎండిపోయిన బోర్లలో కూడా ఒక పది సంవత్సరాలు మాకు నీళ్లు ఆనందంగా ఉండే.
ఇప్పుడు కూలిపోయిందని ఆపిల్లు కదా, ఇప్పుడు మళ్ళీ బావిలల్లో కానీ బోర్లల్లో కానీ అలా అంటే జలాలు వస్తున్నాయా?
అవును, జలాలు వస్తలేవు, జలాలు అన్నిటికీ అన్ని బోర్ల జలాలు తగ్గింది, చెర్ల నీళ్ళు లేవు, కుంట్లలో లేవు, వాగులలో లేవు, ఎక్కడ ఎక్కడ ఎండిపోయినాయి.
మళ్ళీ వెనకటి చిప్ప వెనుకలనే ఉన్నది. ఎక్కడ వేసిన గొంగడి గానే ఉన్నట్టు అయింది. వీళ్ళు వీళ్ళు అడుగుపడ్డది తహసీల్ అడుగు మాకు అంతా రాష్ట్రానికి నాశనం చేస్తారు.
ఒక రైతుగా ఇంతగానో బాధపడతా ఉన్నావు, కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు రావట్లేదు, పంటలు మొత్తం ఎండిపోయినాయి అన్నట్టుగా మీరు అక్కడ నుండి కడుపు మండతోటి ఇక్కడ ఇక్కడ కడుపు మండతోటి అక్కడ నుండి చూడడానికి వచ్చిళ్ళు అంతే కదా?
కడుపు అంతే అంతే. అక్కడి నుండి ఎట్లా నిజమా అబద్ధమా, ఇది కూలిందా కూలలేదా అని చూడడానికి వచ్చిన. అంటే ఇది నీళ్ళు మాకు అక్కడ మాకు వచ్చేది అది ఉంటే నేను రాకపోదును. ఇదంతా ఇప్పుడు నలుగురు ఐదుగురు మంత్రులు ప్రచారం చేస్తారు కదా, హెలికాప్టర్ మీద తిరిగి ప్రచారం చేస్తారు కదా, ఇది నిజమా అబద్ధమా, ఇది అవునా కాదా అని చూడటానికి వచ్చిన. అయితే ఒక పిల్లరు కొంగింది, ఒక పిల్లరు చిరక వచ్చింది, అంతే ఉన్నది. ఒక ఒక్క ఒక రెండు మూడు వేల కోట్లు అయితే అయిపోయింది. మన ముఖ్యమంత్రి అందాల పోటీకే రెండు వేల కోట్లు ఎక్కడ అప్పు తెచ్చి అందాల పోటీ పెడతాడట. కానీ ఈ పిల్లలు బాగా చేసేటందుకు అంత డబ్బులు లేవా అనే ప్రజలకు జన రైతుకు బాగు చేస్తాడా కాకపోతే అందాల పోటీ పెడతాడా? కేసీఆర్ మీద ఏలు కనుక చూపెడితే మాత్రం ఏలు అట్లా చూపెట్టు మనం రేవంత్ రెడ్డిని. ఆయన తర్వాత ఉన్నది ఆయన సంగతి, ఆయనకి జైలుకు పోవాలి, మా కేసీఆర్ జైలుకు పోవాలి. ఈ నాలుగు వందల నాలుగు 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 లక్షల కోట్ల ఈ నాలుగు కోట్ల మంది ఏం చేస్తారో తర్వాత సంగతి అది.
ఒక రైతుగా కేసీఆర్ మీద అంత ప్రేమ ఎందుకు అంటే ఏమని చెప్తావు?
కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే రైతు, రైతు అంటేనే కేసీఆర్. అట్లా మాకు ఆదుకున్నాడు.
అంటే కేసీఆర్ ముందు చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేశారు కదా, అప్పుడు అప్పుడు కూడా చాలా మంది పరిపాలించారు కదా మరి.
ఏ ము ఏ ముఖ్యమంత్రి ఈయనకంటే ముందు ఒక పది పద్నాలుగు మంది ముఖ్యమంత్రులు పోయిండ్రు. ఏ ముఖ్యమంత్రి కూడా ఇది ఈ పని చేయలే, ఈ రైతుకు అంత మంచి సస్యశ్యామలం చేయలే. కాబట్టి మాకు కడుపు మంట, కడుపు మంట ఏంటంటే మాకు ఈ నీళ్ళు వస్తే కడుపు మంట లేక రాకపోవు, కానీ మాకు మాకు నీళ్ళు రాక మాకు పంటలు పండక రెండు మళ్ళు పెట్టుకుని ఒక మడి ఎండుకుంటా ఒక మడి పండుకుంటా గట్లా ఉన్నది. కాబట్టి ఇది నేను ప్రత్యేకంగా కారు కిరాయి కట్టించుకొని వచ్చి చూసిపోదాన. ఇక్కడ ఏం లేదు, ఒక రెండు పిల్లలే కొంగింది. ఇప్పటికైనా వాటిని బాగు చేసి ఇప్పటికైనా నీళ్లు మాకు పంపిస్తే మంచిగా ఉంటుంది.